Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. అక్రమ సంబంధాలు, వావి వరసలు మరచి కొనసాగుతున్న వివాహేతర సంబంధాలు, రకరకాల యాంగిల్స్లో జరుగుతున్న ఈ అక్రమ సంబంధాలు మనుషుల జీవితాలను ఛిద్రం చేస్తున్నాయి. మరి ముఖ్యంగా యువజంటల జీవితాలను బుగ్గిపాలు చేస్తున్నాయి. ఒక యువకుడో ఓ యువతో ఎవరైతేనేం వాళ్ళు ఏదో ఒక రకంగా పెడమార్గం వెళ్తున్నారు, అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు, తమ జీవితాలను బుగ్గి చేస్తున్నారు. కానీ పెళ్ళైన ఐదు రోజులకే ఇంకా పసుపు పారాణి కూడా ఆరలేదు, చేతులకున్న మెహందీ కూడా ఆరలేదు. ఆ ముద్దుగుమ్మ మొగుడికి టోకరా ఇచ్చింది, ప్రియుడి కౌగిల్లో చేరిపోయింది, ప్రియుడి సరసాలతో మునిగి తేలింది, చివరకు రెడ్ హ్యాండెడ్గా దొరికింది. అవును, పెళ్ళైన ఐదు రోజులకే ఇంట్లో ఏదో కథ చెప్పి హోటల్ రూమ్కి వెళ్ళింది, ప్రియుడితో షికార్లకు వెళ్ళింది. కానీ ఆ భర్తకు ఎందుకో అనుమానం వచ్చి ఆమెను వెంటాడాడు. కారులో ప్రియుడితో సహా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. ఈ సంఘటన ఎక్కడ జరిగిందో క్లారిటీ లేకున్నా ఇండియాలోనే జరిగింది. వాళ్ళు హిందీలో మాట్లాడుకుంటున్నారు. ప్రియుడితో తన భార్యను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఆ భర్త వీడియో తీస్తూ మరి ఆమెను గదమాయిస్తున్నాడు, ఆమెను ప్రశ్నిస్తున్నాడు. అడ్డంగా బుక్ అయిపోవడంతో ఆమె ఏమీ మాట్లాడలేని పరిస్థితి. దారుణమైన విషయం ఇది. పెళ్ళైన ఐదు రోజులకే చేతులకు మెహందీ కూడా ఇంకా అట్లాగే ఉంది. ఆమె వెళ్ళి ఒక హోటల్కి వెళ్ళి ప్రియుడితో రాసలీలలు సాగించి ఆ తర్వాత కారులో షికారుకు వెళ్ళడం, మొగుడికే దొరికిపోవడం అత్యంత దారుణమైన విషయం ఇది. ఆమె అలా ఎందుకు చేసిందో, ముందే పెళ్ళికి ముందే కనుక తన సంబంధాల్ని, తన ప్రేమ విషయాలను బయట పెట్టుంటే బహుశా కథ వేరేలా ఉండేది. వీడిని నమ్మించింది, పెళ్లి చేసుకుంది, తల్లిదండ్రుల మాట కాదనలేక కావచ్చు, ఇంకేదైనా కారణం కావచ్చు, కానీ ప్రేమ విషయాన్ని దాచిపెట్టింది. సరే, అక్కడితో కథ అయిపోతే బాగానే ఉండేది. పెళ్ళైన ఐదు రోజులకే జంప్ అవడం అంటే జంప్ అంటే లేచిపోవడం కాదు, ఇంట్లో కథ చెప్పి బయటికి వెళ్తున్నానని చెప్పి ఏకంగా ప్రియుడితో రూమ్కి వెళ్ళి అక్కడ శృంగార కార్యక్రమాల్లో పాల్గొని తర్వాత కారులో హాయిగా షికారుకు బయటికి రావడం, ఆ అమ్మాయి ఎంత దారుణమైన విషయం ఇది. అమ్మాయి ఎంత దారుణమైన క్రైమ్కు పాల్పడింది. మొగుడు నచ్చలేదో, పెళ్ళి నచ్చలేదో ముందే చెప్పాల్సింది. అలా కాకుండా ప్రియుడితో వెళ్ళి ఇలా దొరికిపోయింది. ఒక రకంగా ఆ మొగుడు అదృష్టవంతుడే. ఈ మధ్య జరుగుతున్న క్రైమ్లో భర్తల్ని భార్యలు హతమారుస్తున్నారు. తమ ప్రేమకు, తమ వివాహేతర సంబంధాలకు అడ్డొస్తున్నారంటూ మొగుళ్ళను లేపేస్తున్నారు. అలాంటి అవకాశం ఇతనికి కల్పించకుండా ఆమె రెడ్ హ్యాండ్ దొరికిపోయింది.
ఆ దొరికిపోవడం ఈ వీడికి అదృష్టమే, ఎందుకంటే మొగుడికి అదృష్టమే, ఏదో క్రైమ్ జరగలేదు. విషయమంతా బయటపడింది, ఆమె రెడ్ హ్యాండెడ్ దొరికింది.